ఆత్మస్వరూపులందరికీ నమస్కారం అండి. మీ Yashoda Gopal. అనంతపురంలో dhyanam మాస్టర్ హనుమంతు గారు చాలా చెట్లు నాటాలి అని ఒక కంకణం కట్టుకున్నారు. రెండు నెలల్లో ఆరు వేల చెట్ల వరకు నాటారనమాట. మరి ఈయన కష్టానికి ప్రతిఫలంగా ఎంతోమంది సహాయ సహకారాలు అందిస్తూ వారిలో ప్రభావతి నాగిరెడ్డి గారు ఐదు వందల యాభై చెట్లకి వాళ్ళు స్పాన్సర్ చేశారు. అలాగే ఇంకొక ఆవిడ కూడా రెండు వందల చెట్లు స్పాన్సర్ చేశారనమాట. ఇలా ఎంతోమంది సహాయ సహకారాలతో ఆయన కృషితో ఈ కార్యక్రమం మొదలుపెట్టారు. మరి దీంట్లో భాగంగా కూడా చాలామంది కూడా మద్దతు అయ్యి ప్రతి ఒక్కరూ చెట్లు నాటడము, తర్వాత సేవ చేయడము, ఏదో ఒక రూపంలో ఆయనకు సహాయ సహకారాలు అందిస్తూ ఉన్నారు. అంతేకాకుండా ఈయన ఎంతోమందికి ఆరోగ్యాలు కూడా బాగు చేయడం జరిగింది. మరి ప్రతి ఒక్కరూ ఈ పొల్యూషన్ వల్ల, ఈ వర్షాలు లే లేకపోవడం వలన చాలామంది ఇబ్బంది పడుతున్నారనే ఉద్దేశంతో ఈయన గ్రామ గ్రామంలోకి వెళ్ళి జామ చెట్లు కావచ్చు, ఇంకా వేరే వేరే చెట్లన్నిటినీ అందరికీ పంపిణీ చేయడం జరిగింది. ఆ పల్లె ప్రజలు కూడా ఎంతో సహకరిస్తూ ప్రతి ఒక్కరూ చెట్టు ఇవ్వడమే కాకోకుండా ఆ చెట్టును కాపాడుకునే బాధ్యత కూడా వాళ్ళకే అప్పజెప్పేసి ఆ చెట్టు బ్రతికే వరకు నీరు పోస్తూ ఎంతో ఆ చెట్లను మీరు తీసుకోవడమే కాదు, దీనిలను బ్రతికి చూయించాలి, ఇవి చనిపోయే చనిపోయే కాదు ఇచ్చినది అన్నట్లుగా వాళ్ళకు మోటివేట్ చేసి చెట్ల గురించి చెప్పి ప్రతి ఒక్కరూ దాన్ని కాపాడుకునేటట్లుగా చేస్తూ వాళ్ళకు పంచుతున్నాడనమాట. మరి మనం ఈరోజు ఉంటాం మహా అంటే వంద సంవత్సరాలు. మనం ఇప్పుడు నాటిన చెట్లను ముందు భావితరాల వారికి ఉపయోగపడతాయనే ఉద్దేశంతో ఈయన ఈ చెట్లను నాటిస్తూ, మరి ఎవరైనా మీకు హెల్ప్ చేయాలనే ఉద్దేశం ఉంటే, ఈ చెట్లు డొనేట్ చేయాలనే ఉద్దేశం ఉంటే మరి మీరు కామెంట్ బాక్స్లో పెట్టండి. ఖచ్చితంగా మేమే కాల్ చేస్తాం. మీ ఊరు కానీ మీ నంబరు కానీ మీరు కామెంట్ బాక్స్లో పెట్టితే మేమే కాల్ చేసి అడుగుతామన్నమాట. మరి కాబట్టి మీరు ప్రతి ఒక్కరు ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ సహకరిస్తారని, ఒకవేళ మాకు ఇవ్వకపోయినా మీ ఊరిలో ఎక్కడైనా కానీ ఒక్కొక్కరు ఒక పది చెట్లన్నా హెల్ప్ చేయండి. లేదా మీ పెరట్లో పది చెట్లన్నా నాటుకోండి. మనం ఎంతో ఆ చెట్లను కాపాడిన వాళ్ళం అవుతాం. ఆ చెట్టు మనకి ఎంతో ఉపయోగపడుతుంది. కాబట్టి ఈ వర్షాలు లేక ఎంతోమంది ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి మనం ఖచ్చితంగా ప్రతి ఒక్కరం చెట్లను నాటాలని కోరుకుంటున్నాం. మరి హనుమంత సారు చేసే సేవకు ఆయనకు సహకరిద్దామని, మన వంతు సహాయ సహకారాలు అందిద్దామని, ఏదో ఒక రూపంలో మనం డబ్బు ఇవ్వలేకపోయినా కూడా ఎవరితో అన్నా చెట్లు ఇప్పించడము, లేదా ఆ చెట్టు నాటిన చెట్టును మనం కాపాడుకోగలము కాపాడగలడము ఏదో ఒక రూపంలో ఆయనకు సహాయ సహకారాలు అందిస్తారని కోరుకుంటూ ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, అలాగే పది మందికి షేర్ చేయండి. మాకు ఇవ్వకపోయినా మీరు ప్రతి ఒక్కరూ మీ ఇంటి దగ్గర ఒక్కొక్క చెట్టన్నా నాటుకోండి. లేదా మీకు స్తోమత ఉంటే ఒక పది చెట్లు డొనేట్ అన్నా ఎవరికైనా ఇచ్చి నాటిచ్చి దగ్గర ఉండి వాటర్ పోసి చేయమని చెప్పండి. కాబట్టి అలాగే కామెంట్ పెట్టండి. మీ ఇది మేము చేసే పని, హనుమంత్ సార్ గారు చేసే పని మంచిదా కాదా కామెంట్ బాక్స్లో పెట్టండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ ఖచ్చితంగా చేయండి. మరి ఎంతోమంది దాతలు దీంట్లో ప్రభా ప్రభాకర్ నాగిరెడ్డి గారు, ప్రభావతి నాగిరెడ్డి గారు మరి ఐదు వందల యాభై చెట్లు ఇచ్చారు. ఆమెకు ఒకసారి కృతజ్ఞతలు తెలుపుకుంటూ మరి ఇంకొక పెద్ద ఆవిడ కూడా రెండు వందల చెట్లు ఇచ్చారు. వాళ్ళ ఆరోగ్యాలు బాగా ఉండాలని అందరం కోరుకుందాం. మరి ప్రతి ఒక్కరూ సహకరిస్తారని, ప్రతి ఒక్కరూ dhyanam చేయండి, చెట్లు నాటండి, మన ఆరోగ్యాలు మనం బాగు చేసుకుందాం. హనుమంత్ సార్ గారు ఒకసారి నాకు చెప్పారు, ఎవరికి ఆరోగ్యం బాగలేకపోతే రావి చెట్టు కింద ఒక వారం రోజులు పడుకోమని చెప్పొచ్చాడట. మరి ఆ రావి చెట్టు కింద పడుకోవడం వల్ల ఆరోగ్యం బాగైపోయింది అని చెప్తున్నారు. కాబట్టి ఎక్కడ చెట్లు ఉంటే ఆరోగ్యం బాగలేని వాళ్ళు ఆ చెట్టు కింద పడుకోండి, హాయిగా మీకు ఆరోగ్యాలు బాగవుతాయి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి ఈ వీడియో ప్రతి ఒక్కరూ ప్రతి ఒక్కరికి షేర్ చేస్తారని కోరుకుంటూ మీ యశోద కావాలి. మరి యొక్క మంచి వీడియోలతో మళ్ళీ కలుద్దాం. Thank you, bye.